నాబోగా జాతర అని ఈరోజు అది ఎక్కడుంది, ఎలా చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఏంటో అనే విషయాల్ని మనం తెలుసుకుందాం. గిరిపుత్రుల మహాపండుగ నాబోగా జాతర. అయితే పుష్యమాసంలో వచ్చే అమావాస్య రోజున గిరిజనులు నాబోగా జాతరను ఎంతో సంబరంగా జరుపుకుంటారట. ఈరోజు వాళ్ళ యొక్క ఆరాధ్య దైవమైన నాబోగా పురివిప్పి నాట్యం చేస్తాడని వారి నమ్మకం. అంటే ఆ స్వా ఆయన పేరే నాబోగా అన్నమాట. ఎవరు జాతర చేస్తున్నారో ఆయన పేరే నాబోగా. నాబోగా దేవాలయం ఎక్కడుందంటే ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని కేస్లాపూర్ గ్రామంలో ఉంది. మన రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది గిరిజనులు ఈ గ్రామానికి చేరుకుని నాబోగా జాతరలో పాల్గొంటారు. ఈ జాతరకు ఎన్నో వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండగట. ఈ జాతరకు పదహారు రోజుల ముందే, అంటే పుష్యమాస పౌర్ణమికి ఒకరోజు ముందు కొంతమంది గిరిజనులు పవిత్ర నాబోగా ఆలయం నుంచి కలసం తీసుకుని గోదావరి జలం తేవటానికి కాలినడకన బయలుదేరి వెళ్తారు. కేస్లాపూర్కి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న జన్నారం మండలం కలమడుకు వరకు నడిచి వెళ్ళి గోదావరి జలం తీసుకొస్తారు. వంద కిలోమీటర్లట. ఇక్కడ గిరిజనులు పూర్వులు స్నానం చేస్తుండగా నాగదేవత దర్శనమిచ్చాడనే నమ్మకంతో అక్కడి జలాన్ని పవిత్రంగా గిరిజనులు భావిస్తూ ఉంటారు. ఇక్కడ సేకరించిన జలంతో నిండిన కలశాన్ని నలభై కిలోమీటర్ల దూరంలోని పూసినగూడ గ్రామానికి, లేకపోతే ప్రధాన పూజారి ఉండే నార్నూరు మండలం గుంజాల గ్రామానికి తెచ్చి అక్కడ ఒకరోజు ఉన్న తరువాత కేస్లాపూర్కి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని ఇంద్రవెల్లిలో అక్కడ ఆగి అక్కడ వెలసిన ఇంద్రాదేవిని సామూహికంగా పూజలు జరుపుతారు. అక్కడి నుండి బయలుదేరి కేస్లాపూర్ చేరి ఆలయానికి కొద్ది దూరంలో ఉన్న మర్రి చెట్టు కింద నాలుగు రాత్రులు ఒక పాకలో మూడు రాత్రులు సామూహిక పూజలు జరిపి కేస్లాపూర్ మందిరానికి వాయిద్యాలతో ఊరేగిస్తూ తెచ్చి ఆలయం వద్ద ఉన్న మర్రి చెట్టు మీద పవిత్ర జలకలశం భద్రపరిచి పది కిలోమీటర్ల దూరంలోని సిరికొండ చేరుకుంటారు. పుష్య అమావాస్య రోజున కలశం ఉంచిన మర్రి చెట్టు దగ్గర పుట్టను తయారు చేసి ఆలయం పక్కన ఉన్న పూజా మందిరం మట్టితో అలికి అక్కడ మట్టితో అలికి అమావాస్య అర్ధరాత్రి కలశంలో ఉన్న జలంతో ఆలయంలో ఉన్న నాగదేవతను అభిషేకిస్తారు. గిరిజన తెగకు చెందిన మెస్రిం వంశస్థులు దేశంలో ఏ మారుమూల ఉన్నా తప్పనిసరిగా ఈ జాతరకు హాజరై నాగదేవతను పూజిస్తూ ఉంటారు. తెప్ప తిరునాళ్ళు అంటారు. పుష్య బహుళ అమావాస్య రోజున సింహాచలం కొండ దిగువ భాగంలోని అడవి వరంలో గల ఉద్యానవనం, పుష్కరిణి ప్రాంతాల్లో సింహాచల అప్పన్నకు ప్రత్యేక పూజలతో పాటు తెప్ప తిరునాళ్ళు వేడుకలను ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ. ఇది మనకి నాబోగా తిరునాళ్ళ గురించి, జాతర గురించి. అక్కడ గిరిపుత్రులంటే కొండ కొండల మీద ఉన్నటువంటి కొండ జాతి వాళ్ళని గిరిపుత్రులు అంటారు. అటువంటి వాళ్ళ యొక్క పండగ ఇది. చక్కగా చేసుకుంటారు. వాళ్ళు ఎలా చేసుకుంటారు ఏమిటి, మరి ఎంత కష్టపడి వంద కిలోమీటర్లు వెళ్ళి అభిషేక జలం అక్కడి నుంచి తీసుకొస్తారు అంటే మళ్ళీ దోవలో ఎన్ని చోట్ల ఆగుతారు, ఎన్ని పూజలు చేస్తారు. అట్లా అంటే పదిహేను రోజులు పడుతుంది వాళ్ళకి వెళ్ళి తీసుకురావడానికి, పూజలు చేయటానికి. మరి అక్కడక్కడ ఆగి చాలా గొప్పదైన తిరణాల. ఇక్కడికి వేరు వేరు రాష్ట్రాల నుంచి కూడా వస్తారని చెప్తున్నారు. చాలా పెద్ద తిరణాల జాతర దేశంలో అని చెప్పారు. ఇది మనకి తెలియని కొత్త జాతరను మనం తెలుసుకున్నాం. నాబోగా స్వామి అన్నమాట అక్కడ. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.